హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజు ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు దొరుకుతాయి. లక్ష్మీదేవి మీకు కోటి రూపాయలను ఇస్తుంది. కాబట్టి ఈ అమావాస్యలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ అమావాస్య రోజు విపరీతమైన శక్తులు కలిగి ఉన్నాయి. అమావాస్య గనుక ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. తరతరాలు తిన్నా తరగని ఆస్తి వస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈ వస్తువులు అంత పవర్ఫుల్ను కలిగి ఉంటాయని శాస్త్రం స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. కనుక ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో మనకు అమావాస్య తిథి వస్తుంది. ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి. కానీ ఈ నెలలో వచ్చే అమావాస్య మరింత అతీంద్రియ శక్తులకు కలిగిన అమావాస్య, చాలా పవర్ఫుల్. ఈరోజు ఈ వస్తువులను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కావలసినంత ధనాన్ని ఇస్తుంది. ఆర్థికంగా కలిసి రావడానికి ఈ వస్తువులు ఎంతగానో ఉపయోగపడతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులను కనుక తప్పకుండా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. మరి ఇంతకీ అమావాస్య రోజు ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. కార్తీక అమావాస్య ముగిసిపోతుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని కూడా శాస్త్రాలలో వివరించబడింది. కార్తీక అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసిన అనంతరం తులసి కోట వద్ద దీపారాధన చేయాలి. ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి దేవాలయానికి లేదా విష్ణుమూర్తి గుడికి వెళ్ళి ఆవుకు నెయ్యి దీపారాధన చేయాలి. స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలలో చెప్పబడింది. స్కాంద పురాణం ప్రకారం కార్తీక అమావాస్య రోజు ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. పవిత్రమైన ఈ రోజున మీ దీపాలు, ఆహారము, దుస్తువులు, దాన ధర్మాలు చేయాలి. అమావాస్య రోజు సంధ్యావేళలో సూర్యాస్తమం ముగిశాక చీకటి పడిన తర్వాత నూనెతో దీపం వెలిగించుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసి నైవేద్యంగా సమర్పించి భగవత్ను పఠించాలి. ఈ విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తాక కార్తీక అమావాస్య రోజున చీమలకు చలిమిడి తినిపించడం వల్ల దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కార్తీక అమావాస్య అనేది పూర్వీకులకు శాంతి కోసం ప్రార్థనలు మరియు ఆచరించడానికి నిర్వహించిన ప్రార్థనలు మరియు ఆచారాలు నిర్వహించడానికి శక్తివంతమైన సమయం. మన హిందూ పురాణాల ప్రకారం పూర్వీకులు ఈ రోజున తమ వారసులకు అందవలసిన ప్రత్యేక పూజలు మరియు తర్పణం ఆచారాలు చేయటం వారిని శాంతింపచేయడానికి సహాయపడుతుండేవి. మరియు ధర్మబద్ధమైన పాలకుడు అయినటువంటి బలిచక్రవర్తి యొక్క పురాణంలో కూడా బంధం కలిగి ఉంది. వాయు రూపంలో ఉన్న విష్ణువు 3 అడుగుల భూమిని ఇవ్వాలని అంగీకరించాడు. కానీ వామనుడు తన 2 అడుగులతో మొత్తం భూమిని మరియు సర్వాన్ని కొట్టాడు. అలాగే అతను 3 అడుగుల అక్కడ ఎక్కడ వేయాలి అని బలి అడగగా తన మాటకు కట్టుబడి 3వ అడుగు తన కోసం తన తలను అంగీకరించాడు. వాయువుడు అతన్ని పాతాళలోకానికి నెట్టేశాడు. ఈ కార్తీక అమావాస్య నాడు బలికి సంవత్సరానికి ఒక్కసారి తన ప్రజలను సందర్శించే వరం కలిగింది దీని మూలాన. కాబట్టి ఈరోజు బలి భాగ్యమే అని కూడా అంటారు. కార్తీక అమావాస్య నాడు గణపతిని, శివుణ్ణి, లక్ష్మీనారాయణులను ఆరాధించడం వల్ల వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి మరియు విజయాన్ని సాధించడానికి వారి ఆశీర్వాదం, అనుగ్రహం పొందవచ్చు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి దేవత. ఆర్థికంగా కూడా ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక స్థిరత్వము, అభివృద్ధి మరియు వ్యాపార విషయం లభిస్తాయి. కాబట్టి ఈరోజు లక్ష్మీ పూజ చేయటం వల్ల ఆర్థికపరమైన అడ్డంకులు తొలగిపోతాయి. ఇంటికి మరియు కుటుంబానికి శ్రేయస్సు చేకూరుతుంది. ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోటి రూపాయలు దొరుకుతాయి. లక్ష్మీ కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. ధను లాభం కలుగుతుంది అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ధనానికి కూడా సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రత్యక్షలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవే ఉండవు. అమ్మవారు మీ ఇంట్లోనే అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, గల్లులుప్పు ప్యాకెట్ను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కొన్ని తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది.
గల్లులుప్పు శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గల్లులుప్పులోనే రాళ్ళ ఉప్పు అని, రాక్ సాల్ట్ అని, ఇలా అన్ని రకాలుగా ఈ సాల్ట్ని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాలలో ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఉప్పు ప్యాకెట్ 20 రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకొని ఈ ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఉప్పును వంటల్లో వాడుకోండి. వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకైనా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈ అమావాస్య రోజు కూడా అందరూ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం మర్చిపోవద్దు. రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈ అద్భుత అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది, కోటి రూపాయలు దొరుకుతాయి, సంపాదించుకునే అవకాశాలు కూడా వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు, మళ్ళీ లవంగాలను కొని తెచ్చుకోండి. కనీసం చిన్న 5 రూపాయల ప్యాకెట్ను లవంగాలను ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి, వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా వాడుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకోండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదేమో, పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. లక్ష్మీ పూజ చేసుకోవాలి అని భావించారు. కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేయాలి. ఇలా చేస్తే అమ్మవారి ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా ఈరోజు దీపం పెట్టండి. ఆ దీపంలో 2 లవంగాలను కూడా వేయండి. ఇలా లవంగాలు వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారి ఆశీర్వదించి మన కోరికలను నెరవేరుస్తుంది. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఈ లవంగాన్ని ఒకటి నోట్లో వేసుకొని తినివేయడం వలన గ్రహదోషాలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజు ఈ చిన్న లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాల నుండి 3 లవంగాలు తీసి 2 లవంగాలు దీపంలో వేయండి, ఇంకొక లవంగాన్ని మీరు తినేయండి. లవంగాలు వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి, అద్భుతంగా ఉంటుంది. కనుక అందరూ కూడా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక ఈ అమావాస్య రోజు 5 లక్ష్మీ గవ్వలను కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ అమ్మవారికి పసుపు గవ్వలు ఈరోజు 5 గవ్వలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసి ఆ తర్వాత ఆ గవ్వలను తీసుకొని వెళ్ళి మీ బీరువా లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రానే రాదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్నీ పూజా స్టోర్స్లో ఈ లక్ష్మీ గవ్వలు దొరుకుతాయి. కాబట్టి 5 లక్ష్మీ గవ్వలు కావాలి అని తెచ్చుకోండి. అక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి గవ్వలను నరదృష్టిని తిప్పికొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజు చక్కగా 5 లక్ష్మీ గవ్వలను కొని ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తర్వాత ఆ గవ్వలను తీసి ఎర్రటి వస్త్రంలో చుట్టేసి బీరువాలో డబ్బు దాచుకునే చోట పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ధనానికి లోటు అనేది రానే రాదు. ఇలా పెట్టిన గవ్వలను 6 నెలలకు ఒక్కసారి తీసి పసుపు నీటిలో శుభ్రం చేసి మళ్ళీ మీరు మార్చుకోవచ్చు. ఇలా పెట్టుకున్న ఈ గవ్వలు తెచ్చుకుంటే నెగిటివ్ అంతా కూడా పోతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఇలా చేయటం వల్ల ధనానికి అనేది లోటు అనేది రానే రాదు. ఇలా పెట్టిన గవ్వలను 6 నెలలకు ఒక్కసారి తీసి పసుపు నీటిలో శుభ్రం చేసి మళ్ళీ మీరు ఇలా వాడుకోవచ్చు. ఈ గవ్వలు తెచ్చుకుంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజు అందరూ కూడా ఈ 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.